మృతి చెందిన మాదిగ బంధువుల కుటుంబాలను ఆదుకోవాలనే లక్ష్యంతో మహనీయుల ఆశయ సాధన సేవా సంఘం మాదిగ సంఘాల జేఏసీ పనిచేస్తుందని మాస్ జిల్లా అధ్యక్షులు కత్తుల జగన్ కుమార్ తెలిపారు. ఇలాంటి కార్యక్రమాలలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని కోరారు. స్థానిక ఇందిరానగర్లోని కత్తుల గోపి మాదిగ అనారోగ్యంతో మృతి చెందడంతో మహనీయుల ఆశయ సాధన సేవా సంఘం మాదిగ సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో జేఏసీ రాష్ట్ర నాయకులు పెరిక కరణ్ జయరాజ్ సారథ్యంలో మృతుడి కుటుంబాన్ని పరామర్శించి మృతుడి పార్థివ దేహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆశయ సాధన సేవా సంఘం మాదిగ సంఘాల జేఏసీ నాయకులు మాట్లాడుతూ గత ఆరు నెలలుగా మృతి చెందిన పేద మాదిగ కుటుంబానికి చెందిన వారికి సంఘం ఆధ్వర్యంలో ఆర్థిక సహాయం చేయడంతో పాటు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని చెప్పారు. ఇందులో భాగంగానే మృతి చెందిన కత్తుల గోపి కుటుంబానికి సైతం ఆర్థిక సహాయంతో పాటు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాదిగ సంఘాల జేఏసీ రాష్ట్ర కన్వీనర్ పెరిక కరణ్ జయరాజ్, మహనీయుల ఆశయ సాధన సేవా సంఘం జిల్లా గౌరవ అధ్యక్షులు కత్తుల షణ్ముఖ కుమార్, గౌరవ సలహాదారులు కత్తుల శంకర్, జిల్లా అధ్యక్షులు కత్తుల జగన్ కుమార్, నియోజకవర్గ అధ్యక్షులు చింత శివరామకృష్ణ, పట్టణ అధ్యక్షులు విరిగి ప్రసాద్, కత్తుల గోవర్ధన్, స్థానిక ప్రతినిధులు కొండేటి శ్రీనివాస్, కలకొండ విజయ్, కత్తుల వెంకట్, కత్తుల రఘు, కత్తుల శ్రావణ్, కత్తుల ప్రమీల, ఒగ్గు సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
స్థానిక ఇందిరానగర్లో కత్తుల గోపి అనే బంధువు చనిపోయాడని కలకొండ విజయ్, కొండేటి శ్రీనివాస్ మరి ఆ యొక్క వార్డు యొక్క సభ్యులు చెప్పిన విషయాన్ని పరిగణలోకి తీసుకొని మరి మా యొక్క మహనీయుల ఆశయ సాధన సేవా సంఘం మాస్ ఆధ్వర్యంలో గత ఆరు నెలలుగా ఈ యొక్క శివైక్యము చెందినటువంటి నిరుపేద ఎస్సీ కుటుంబ వారికి ఆర్థిక సహాయము మరియు ఒక భోజన వసతి చేపించడంలో మేము చేస్తున్న కారణంగా అట్టి దాని భాగంలో ఈరోజు కూడా మరి మా యొక్క రాష్ట్ర నాయకులు పెరిక కరంజయ్య గారి ఆధ్వర్యంలో మరి మా యొక్క సంఘ ఆధ్వర్యంలో మరి వాళ్ళందరము మేము వచ్చి ఆ యొక్క కుటుంబాన్ని పరామర్శించి మా యొక్క సంఘ తరపున ఆ యొక్క కుటుంబానికి మా యొక్క ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ మరియు చనిపోయినటువంటి మిత్రుడు తమ్ముడు గోపికి మా యొక్క ఘనమైన నివాళులు అర్పించి మరి ఈ యొక్క శవయాత్రను మంచి వాతావరణంలో జరిపించి అతని ఆత్మశాంతికి చేకూర్చాలని ఈ యొక్క ఈ వార్డులోని ప్రజలకు మరి మనవి చేసుకుంటూ ఇక నుంచి కూడా ఇట్లాంటి కార్యక్రమాలు ఏదైనా జరిగిన సందర్భంలో మా యొక్క సంఘం మీ ఎమ్మటి ఉంటుందని మీకు తగిన ధైర్య సాహసాలు ధైర్యాన్ని మేము ఇస్తామనే విషయాన్ని కూడా మీ దృష్టికి తీసుకొస్తూ మేము చేస్తున్నటువంటి కార్యక్రమానికి యువకులు, మిత్రులు, పెద్దలందరూ మీ యొక్క ఆశీర్వాదం ఇచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని ముందు ముందుకు తీసుకుపోవటానికి మీ అందరి సహకారము ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటున్నాం.
ఈనాడు కత్తుల గోపి అనారోగ్యంతో చనిపోయినందుకు మా సంఘం తరపు నుంచి చింతిస్తున్నాము. అలాగే ఆయనకు ఘనమైన నివాళులు అర్పిస్తున్నాము.
మా సంఘ సభ్యులందరూ పటిష్టంగా ఏకతాటిపైకి ఉన్నందుకు సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమాలు ఘనంగా నిర్వహిస్తున్నాము. ఆరు నెలల నుంచి మేము సంఘం పటిష్టంగా ఉండి ఎవరు విడిపోకుండా అందరం ఏకతాటిపై ఉండి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసుకుంటూ, మరి డబ్బులు ఉన్నా లేకున్నా ఏమన్నా ఒక్కడ జమ చేసి బీద కుటుంబాలకు సహాయం చేస్తూ వారికి ఐదు వేల రూపాయలు ఇస్తూ, మరి భోజన వసతులు కల్పిస్తూ, వారికి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తూ వారికి ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం.
ఈనాడు ఆకస్మికంగా అకాల మరణం చేత కత్తుల గోపి మరణించిన మాస్ తరపు నుంచి సభ్యులంతా వచ్చి ప్రతి ఒక్కరికి బీద వాళ్లకు ఇదే పద్ధతి లోపల సహాయం చేసుకుంటూ అన్నదానం కూడా కార్యక్రమం కూడా ఏర్పాటు చేస్తున్నాము. జై భీమ్.
మాకు మా సభ్యులు అందించిన సహకారానికి ధన్యవాదములు.